హలో అండి. చలికాలంలో మనకి నిమ్మకాయలు తక్కువ ధరకే లభిస్తూ ఉంటాయి కదా! ఇలా నిమ్మకాయలు ఎక్కువగా మనకి లభించేటువంటి ఈ కాలంలో మనం నిమ్మకాయ నిలువ పచ్చడిని కానీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా పెరుగన్నంలోనికి, అలాగే పప్పన్నంలోనికి ఒక నిమ్మకాయ ముక్క నంచుకొని తిన్నామంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఈ పచ్చడి రూపంలోనే కాకుండా నిమ్మకాయని పచ్చిది అలాగ రసం పిండుకొనైనా సరే మనం తాగొచ్చండి. లేదంటే మనకి ఫుడ్ మీద అన్నంలో కూడా మనం నిమ్మకాయ రసం పిండుకొని తిన్నామంటే హెల్త్‌కి చాలా మంచిది. ఇందులో సి విటమిన్ ఉంటుంది కదా! ఓకే అండి. మనం నిమ్మకాయ పచ్చడినైతే ప్రిపేర్ చేసుకుందాము. నేనొచ్చేసి ఇక్కడ కొన్ని నిమ్మకాయలనైతే తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాటర్‌లో కడిగి తడంతా లేకుండా తుడిచి ఫ్యాను గాలి కింద అయితే ఒక పూటంతా ఆరబెట్టానండి. ఇలా ఆరబెట్టినటువంటి నిమ్మకాయల్లోంచి నేను ఒక 7 నిమ్మకాయలనైతే పక్కకు తీసుకుంటున్నాను. ఇవి రసం పిండడానికండి. ఇలా 7 నిమ్మకాయలు తీసేసుకున్న తర్వాత మిగిలినటువంటి నిమ్మకాయలొచ్చేసి ఒక 30 వరకైతే ఉన్నాయి. ఇప్పుడు ఈ నిమ్మకాయల్ని కట్ చేస్తున్నానండి. కట్ చేసే చాప్ బోర్డుకైనా సరే, నైఫ్‌కైనా సరే తడనేది అస్సలు లేకుండా చూసుకోవాలి. ఓకే అండి. ఇప్పుడు ఈ నిమ్మకాయని నేను ఫస్ట్ ముక్కలు కట్ చేసేవి నిలువుగా కట్ చేసుకోవాలన్నమాట. అడ్డంగా కాకుండా ఇలాగ నిలువుగా కట్ చేసుకొని, ఇప్పుడు వీటిని మనం ఇలాగా 4 ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. 4 ముక్కలుగానైనా కట్ చేసుకోవచ్చు. పెద్దవైతే 8 ముక్కలుగానైనా సరే కట్ చేసుకోవచ్చండి. ఓకే అండి. నేనైతే ఈ విధంగా నిమ్మకాయలన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నటువంటి నిమ్మకాయలను ఒక బౌల్‌లోనికైతే తీసుకున్న తర్వాత మనం రసం పిండుకోవడానికి తీసి పెట్టాను చూడండి. ఆ నిమ్మకాయలు ఇప్పుడు కట్ చేసుకుందాము. ఆ నిమ్మకాయలను వచ్చేసి అడ్డంగా కట్ చేసుకోవాలి. అడ్డంగా కట్ చేసుకొని ఈ మనం కట్ చేసినటువంటి నిమ్మకాయ ముక్కల్లోనికి ఈ నిమ్మకాయల రసం కూడా పిండుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి నేను ఒక హాఫ్ బౌల్ కన్నా తక్కువ అండి. పావు బౌల్ కన్నా ఎక్కువ ఉంది. సాల్ట్‌ని అయితే వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు పసుపును కూడా వేసేసి బాగా కలుపుకున్న తర్వాత గిన్నెపై మూతను ఉంచి తడి తగలకుండా, అంటే మనం తిరగని ప్లేస్‌లో పెట్టుకుని రోజుకోసారి ఇలా మూతను తీసి కలియపెడుతూ ఒక వారం రోజుల పాటైతే మనం మగ్గబెట్టుకోవాలండి. ఓకే అండి. చూసారు కదా! ఇలాగ ఒక వారం రోజులు మగ్గబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ నిమ్మకాయ పచ్చడిని చూపిస్తున్నాను చూడండి. ముక్కలు బాగా మగ్గిపోయాయనమాట. ఇప్పుడు ఈ పచ్చడికి మనము తాలింపుని వేసుకుందామండి. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక బౌల్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ వరకు మెంతుల్ని, ఒక స్పూన్ వరకు ఆవాల్ని, ఒక స్పూన్ వరకు జీలకర్రని, ఇవి కొంచెం చిటపటమన్న తర్వాత కచ్చాపచ్చాగా దంచుకునేటట్టు ఒక పెద్ద ఎల్లిగడ్డ మొత్తం దంచుకొని వేసేసుకోండి. అలాగే ఎండుమిరపకాయలని, కరివేపాకును కూడా వేసుకున్న తర్వాత ఈ తాలింపు మనకి కరివేపాకు బాగా క్రిస్పీగా వేగాలండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని ఈ తాలింపుని మనం పూర్తిగా చల్లార్చుకోవాలి. తాలింపు చల్లారేలోగా మనకి మగ్గించుకున్న నిమ్మకాయ ముక్కలు ఉన్నాయి కదా! వీటిలోనికి నేను కారం వచ్చేసి ఒక హాఫ్ బౌల్ వేస్తున్నానండి. మీరు ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. లేదంటే పచ్చడంతా కలుపుకున్న తర్వాత ఉప్పు, కారం తక్కువైనట్లయితే మళ్ళీ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలాగ హాఫ్ బౌల్ వరకు కారాన్ని వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు ఇవి ఆవాలు, మెంతులండి వేయించి పొడి చేసినటువంటి పొడిని ఇది ఒక స్పూన్ వరకు వేసుకొని బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకున్న తర్వాత ఇలాగ మనకి తాలింపు కూడా చల్లారిపోయి ఉంటుంది కదా! ఆ తాలింపుని కూడా ఈ నిమ్మకాయ ముక్కల్లో వేసుకొని బాగా కలుపుకున్నామంటే మనకి టేస్ట్ అయినటువంటి సంవత్సరం పాటు నిల్వ ఉండేటువంటి నిమ్మకాయ పచ్చడి రెడీ. ఓకే అండి. చూసారు కదా! చాలా సింపుల్ కదా! ఇంగ్రీడియెంట్స్ కూడా తక్కువే, ప్రాసెస్ కూడా చాలా తక్కువే. మీకు కనుక నిమ్మకాయలు అందుబాటులో ఉన్నట్లయితే తప్పకుండా ఒకసారి ఈ పచ్చడిని ట్రై చేయండి. సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చు. ఓకే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్‌ని క్లిక్ చేసి ఫాలో అవుతుండండి. Thanks for watching our video.